హజరత్ నజుల్లా సాహెబ్ గారు ఒక వీలునామా రాసినారు 1944. ఆ వీలునామా ప్రకారం తన ఆస్తిని ఎవరికి దానంగా ఇవ్వలే. తాను స్వతహాగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. నజుల్లా సాహెబ్ దర్గా మేనేజింగ్ కమిటీ అని ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆయన చేస్తూ వారి కుమారులను, కొంతమంది శిష్యులను ఒక కమిటీకి చేసి అందులో ఏం రాశారంటే, వాళ్ళ తర్వాత ఎవరన్నా చనిపోతే వాళ్ళ తర్వాత ఇంకొకరు, ఇంకొకరు తర్వాత ఇంకొకరు అట్లా చేయాల్సిందే కానీ దీన్ని ఆస్తిని పరాధీనం చేసేదానికి కానీ లేదా విక్రయించేదానికి కానీ ఎలాంటి హక్కు ఎవరికి ఉండదు, ఇది అభివృద్ధి చేయాల్సిందే అని రాసినారు ఆయన. అందులో ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏమంటే, తన వారసులకు, తన కుమారులు కానీ కుమార్తెలు కానీ ఇంకా వారి కుమార కుమారులు కానీ ఎటువంటి దీంట్లో హక్కు లేదు అని క్లియర్గా రాశాడు అయ్యప్ప. రాసి ఈ కమిటీ తయారు చేసి, ఈ కమిటీ తయారు చేసిన తర్వాత కొంతమంది చనిపోవడము, అలాగే చనిపోవడం జరిగిన తర్వాత జబ్బార్ సాబ్ అని, మెకానిక్ జబ్బార్ సాబ్, మీరు వినింటారని పేరు, ముర్తుజా సాబ్, జబ్బార్ సాబ్, వీళ్ళంతా అప్పుడు కమిటీని ఏర్పాటు చేసి 1976లో రిజిస్టర్ చేశారు ఈ కమిటీ 76. అప్పటి నుంచి ఆయన ఈ కమిటీ ఈ మొత్తం ఈ దర్గాను, నజుల్లా సాహెబ్ దర్గాను, ఈ ప్రాపర్టీని మేనేజ్ చేస్తాం. ఇందులోనే ఆయన వీలునామా కోరిక ప్రకారము దీపారాధన ఎప్పుడు కూడా ఇక్కడ ఈ దీపారాధన అనేది జరగాలంటే ఇక్కడ ప్రార్థన జరుగుతుండాలా, దీని 10 మందికి పనికొచ్చేట్టు చూడాలనేది ఆయన ఆశయం దీంట్లో వీలునామాలో. ఆ ఆశయాన్ని ప్రకారం మేము ఏం చేసినామంటే ఇక్కడ మసీద్ ఏర్పాటు చేసాం. ముస్లిం సాంప్రదాయ ప్రకారం ప్రతిరోజు 5 పూట్ల నమాజ్ జరుగుతుంది. ఆడ నమాజ్ జరిగినంత వరకు ఆయన ఆశయం ప్రకారం దానికి సంబంధించిన పుణ్యమంతా ఆయనకి చెందుతారు. ఇదే సంప్రదాయం. దాని తర్వాత దీన్ని ఇంకా ఏదైనా అభివృద్ధి చేసి ఇంకా బీదోళ్ళకి ఏదైనా సాయం చేయమని ఆయన ఆశయం. అదే రకంగా ఇక్కడ షాదీఖానా కూడా కట్టాం. ఆ షాదీఖానా వచ్చే ఆదాయం ఇంకా వస్తుంది. అది దాన్ని వస్తే కొంత అప్పులు ఉన్నాయి, తీర్చిన తర్వాత బీదోళ్ళకి ఏదైనా అన్నదానము లేకపోతే మెడికల్ షాప్లో ఏదో చేసి వాళ్ళకి కూడా ఏదో సాయం చేయాలని ఉద్దేశం. ఈ షాదీఖానా కన్స్ట్రక్షన్లో మాకు అప్పుడు చాలా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు ప్రజలు. అందులో ముఖ్యమైన వాడు ముక్తార్. 30 లక్షలు ఇచ్చినారు అప్పుడు మాకు.
60 లక్షలు.
మొత్తం 60 లక్షలు. ఆ డబ్బు అతను ఎలా మొత్తం షాదీఖానా కట్టిందే కూడా ఆయన బెనిఫిట్ పొందింది. కానీ ఆయన ఇచ్చినాడు. అది ఆ రకంగా మేము కంప్లీట్ చేశాము. అయితే అప్పు చెల్లిస్తాను, అప్పుడంత అప్పుడంత చెల్లిస్తాను, అది అయిపోతారు. ఇప్పుడు నేను చెప్పిన 1944లో ఈ రిజిస్టర్డ్ వీలునామా ఇది. 1945లో ఖుర్షీద్ బేగం అనే ఆమె, ఇప్పుడు ఈ బాబా ఫక్రుద్దీన్ వీళ్ళు కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళ బంధువు వీళ్ళంతా సయ్యద్ బాషా ఖాద్రి అని ఖుర్షీద్ బేగం కొడుకు. 1944లో ఉండే డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అది.
ఈ కసిటీ స్కూల్ కాంపెన్సేషన్, ఈ పక్క కాంపెన్సేషన్ అప్పుడు ఏం చేశారంటే, అప్పుడు కమిటీ లేదు, గవర్నమెంట్ అక్వైర్ చేసి కాంపెన్సేషన్ అమౌంట్ ఎవరు తీసుకోకపోతే డిపాజిట్ చేసి ఆర్డీఓ గారు దీన్ని క్లెయిమ్ చేసేదానికి ఈ ఖుర్షీద్ బేగం అనే ఆమె, అంటే ఇప్పుడు ఈ బాబా ఫకరుద్దీను, ఈ సలీం బాషా, అక్కడి నుంచి ఈయన సయ్యద్ బాషా ఖాదరి, అంటే బాషా ఖాదరి అంటే ఖుర్షీద్ బేగం కొడుకు, కుమారుడు. వీళ్ళు ఏం చేసినారు, 1945లో ఇంకొక డాక్యుమెంట్ తయారు చేసినారు, ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసి ఈ కాంపెన్సేషన్ అంతా మాకు రావాలా, నజుల్లా సాబ్ గారు 1944లో రాయించిన వీలునామాను రద్దు చేసినారు, మాకు రాయించినారు కాబట్టి మాకు రావాలని క్లెయిమ్ చేసి అప్పుడు ఈ కమిటీ సెక్రటరీ ఎస్ఏ మదార్ సాబ్ గారిని చనిపోయారు. ఆయన విషయం ఏం చేశారని తెలుసుకుని పార్టీగా యాడ్ అయ్యి ఆ డాక్యుమెంట్ ఫోర్జరీ రుజువు చేసి డిస్మిస్ చేసినారు. ఆమెకు అర్హత లేదు తీసుకునే దానికి, ఆమెకు ఎలాంటి అర్హత లేదని డిస్మిస్ చేసినారు. ఈ విషయంలో ఆమె హైకోర్టు కూడా పోయింది. హైకోర్టు కూడా కన్ఫర్మ్ చేసి ఫోర్జరీ డాక్యుమెంట్ వాళ్ళకి ఎలాంటి హక్కు లేదని ఈ చాప్టర్ క్లోజ్ అయినట్టే. కానీ ఇప్పుడు కూడా 1944 డాక్యుమెంట్ కరెక్ట్ అని చెప్పి మేము చెప్తుంటే అప్పుడు కరెక్ట్ కాదని వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇప్పుడు కూడా 1944 డాక్యుమెంట్ ప్రకారం మేము పూర్వీకులము, మేము వంశస్థులము, మాకు రావాలని చెప్పి ఒక పిటిషన్ మీద పిటిషన్, పిటిషన్ మీద పిటిషన్ పెట్టి ఆయన ఆశయం ప్రకారం మేము మేనేజ్ చేస్తున్నాము. కానీ దీంట్లో ఎవరికి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి, అంతా పబ్లిక్ ఇంట్రెస్ట్. నాకు కానీ, మా మెంబర్లు కానీ, మా ముక్తార్ కానీ, ఇంకోరు కానీ, ఎవరికైనా పర్సనల్ పబ్లిక్ ఇంట్రెస్ట్. ఇంతవరకు 1976 నుంచి ఇంతవరకు మీరు ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి, ఒక్క సెంటు భూమి మేము ఎవరికి అమ్మలా, ఒక సెంటు భూమి ఎవరికి ఇవ్వాలా. 87, 84లో అనుకుంటాను సబ్జెక్టు కరెక్షన్, షాదీఖానా కట్టాలని చెప్పి అప్పుడు ఫారూక్ సాబ్, అప్పుడు మున్సిపల్ మినిస్టర్ కూడా ఉన్నారు ఆయన. వాళ్ళు వచ్చినప్పుడు మేము చేసాము లేదు. కానీ వాళ్ళు ఏం చేశారు, తహసీల్దార్ గారు ఏమన్నారంటే, ఏలినేట్ చేయమన్నారంటే ఈ ప్రాపర్టీని మీరు మమ్మల్ని మా రాయిస్తే మేము దీంట్లో కడతాం గవర్నమెంట్ తరఫున అన్నారు. మేము సిద్ధపడినాం. సిద్ధపడితే గవర్నమెంట్ కలెక్టర్ ఏం చేశారంటే, ఇది ఈ డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత కలెక్టర్ కదా దానికి కన్సెంట్ ఇవ్వాల్సింది. ఇది ఈ కమిటీ వాళ్ళకు గవర్నమెంట్ రాయించేదానికి హక్కే లేదని చెప్పి ఆయన ఒక ఇచ్చేస్తే అది డ్రాప్ చేస్తారు. దాని తర్వాత మన ఇక్కడ స్వతహాగా చందాలు వసూలు చేసి 10 మందితో తీసుకుని ఈ షాదీ కట్టి గవర్నమెంట్కు రాయించేదానికి కూడా మాకు రైట్ లేదు, ఒక సెంటు భూమి అమ్మేదానికి కూడా రైట్ లేదు. అభివృద్ధి చేయాల్సిందే, దీని వచ్చిన ఆదాయము ప్రజల కోసం ఉపయోగించాల్సిందే. అది ఆయన ఆశయం. రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి 24876 ఆఫ్ 2023 writ petition.
24/8/76, 24/8/76 of 2023.
దీన్ని మెన్షన్ చేసినాడు ఆయన. ఏమని? దీని ప్రకారము మాకు హక్కు ఉంది, దీంట్లో ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పినాడు మనం విలేకరుల సమావేశంలో. కానీ ఇది చూడండి, మీరు ఎవరైనా చూడొచ్చు. ఈ రిట్ పిటిషన్కు మాకు ఎలాంటి సంబంధం? ఈ రిట్ పిటిషన్ ఎవరు ఫైల్ చేశారంటే కసెట్టి స్కూల్ వాళ్ళు ఫైల్ చేశారు. ఎందుకు ఫైల్ చేసినారు? కాంపౌండ్ గోడ ఉంది ఈడ, చూశారు మీరు. కసెట్టి స్కూల్ కానించి ఇంతవరకు కాంపౌండ్ గోడ. మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారంటే కాంపౌండ్ గోడ పగలగొట్టి లోపలికి తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసి, అప్పుడు మాకు కూడా ఈ కాంపౌండ్ గోడ పగలగొట్టి లోపలికి తీసుకుంటే మాకు కూడా నష్టమే సాధిక. అప్పుడు మేము కూడా ఏం చేసినామంటే ఇది పగలగొట్టలేదు లేదని చెప్పి మున్సిపాలిటీకి మేము అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఏం చేసినారు, హైకోర్టుకు పోయినారు కసెట్టి స్కూల్ వాళ్ళు. ఇది గోడ పగలగొట్టకూడదు, దీని మాకు నష్టం జరుగుతుంది అని వాళ్ళు పోయినారు. వాళ్ళు పోతే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఏమంటే మున్సిపాలిటీకి, అయ్యా పగలగొట్టి దాని ముందు నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారం ఏదైనా ఉంటే చేయండి అని ఇచ్చినారు. దీంట్లో ఏం లేదు. దీంట్లో మా వాళ్ళకి హక్కు ఉందని కానీ, మేము దీంట్లో దిగకూడదని కానీ దీనికి ఏం సంబంధం లేని ఫాల్స్ ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చి ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఇప్పుడు నేను చెప్పాను ఒకటి ఖుర్షీద్ బేగం ఫోర్జరీ డాక్యుమెంట్ గురించి చెప్పాను కదా. ఆయన కొడుకు 87/200 అని, 87 of 200 2 ఈ కోర్టులో ఒక సూట్ ఫైల్ చేశారు. నేను ప్రెసిడెంట్, నేనే మేనేజ్ చేస్తున్నా ఈ కమిటీ వాళ్ళకు, అంటే మీ ఇప్పుడు మా ఈ కమిటీ వీళ్ళకి ఎలాంటి సంబంధం లేని సూట్ ఫైల్ చేసి సూట్ డిస్మిస్ చేసినారు కోర్టు. ఖర్చులతో సహా అప్పీల్ చేసినాడు, అప్పీల్లో కూడా డిస్మిస్ చేసినారు. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పిటిషన్ పెట్టి ఏమని, నేనే ప్రెసిడెంట్, మరి నాకు పార్టీగా చేర్చండి దీంట్లో ఈ కేసులో OS 8 of 2005 ఆ పెండింగ్ సూట్లో నాకు పార్టీ ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఫోర్జరీ డాక్యుమెంట్ అని రుజువు చేసినారు, వాళ్ళకి రైట్ లేదని రుజువు చేసినారు. ఈయన కూడా నువ్వు ఎవరయ్యా, నువ్వు నీకు హక్కే లేదని చెప్పి కోర్టు డిస్మిస్ చేస్తే, అప్పీల్ కూడా డిస్మిస్ చేస్తే మళ్ళీ ఫైల్ చేశారు. నేను చెప్పేది ఏమంటే వీళ్ళ ఉద్దేశం, ఈ భాషా ఖాదరి ఉద్దేశం కానీ, ఆ చనిపోయిన ఖుర్షీద్ బేగం ఉద్దేశం కానీ, ఇప్పుడు ఉన్న వీళ్ళు వేరే ఈ బాబా బాబు వీళ్ళ ఉద్దేశం కానీ, ఎంతో రకంగా ఏదో రకంగా దీన్ని సాధించుకొని అమ్మితే కోట్ల రూపాయలు ఆస్తి దాన్ని కాజేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశమే లేదు. దీంట్లో ఏ రాజకీయ మా కమిటీలో అన్ని రాజకీయ పార్టీల సహకారం తీసుకుంటున్నాం. మేము ఏదైనా చేసి తప్పు చేసి చెప్పమని చెప్తున్నాం. కానీ ఏ రాజకీయ పార్టీకి దీంట్లో ఇంట్రెస్ట్ లేదు. అన్ని దగ్గర మన అవసరం ఉండి రాచమల్లు ప్రసాద్ దగ్గర కూడా పోయినాం, అయ్యా ఇది పరిస్థితి ఉంది, మాకు ఏదైనా ఉంటే సాయం చేయాలి, సహకరించమని. ఆయన కూడా చేస్తున్నాడు. వరదారెడ్డి గారు చేస్తున్నారు, ఇంతకుముందు అది చేస్తానే ఉన్నారు. దీంట్లో ఆయన చెప్పి రాజకీయ నాయకులు దిగినారు, దీంట్లో రాజకీయ నాయకులు కబ్జా చేస్తున్నారు.
కబ్జా చేసే ప్రసక్తే లేదు. ఇది మొత్తం ఆస్తులన్నీ మా కమిటీ స్వాధీనంలో, అనుభవంలో. ఒక్క సెంటు భూమి పక్కన పోలే, ఒక్క సెంటు భూమి మేము అమ్మలే. అమ్మేదానికి మాకు రైట్ లేదు, హక్కు లేదు ఎవరు. కానీ వాళ్ళు మాత్రం మేము వారసులు, మాకు ఉందని చెప్పి ఏదో ఒక రకంగా కబ్జా చేసి దీన్ని అమ్మి అక్రమ లాభం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ 1900 మీరు ఎక్స్పెక్ట్ చేయండి, 1976 దానికన్నా ముందు నుంచి పెద్దలు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటాను వస్తానే ఉన్నారు, పక్కన పోకుండా. దీనికి మసీదు కట్టాము, ఇక్కడ షాదీగా కట్టాము. ఈ పక్క ఈ బంకులు ఉన్నారు, బీదలు అంతా ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు ఏదైనా రూమ్లు కట్టించి ఏదైనా పబ్లిక్ సాయం చేస్తే వాళ్ళకి సాయం చేయదు ఉన్నాము. ఇన్ని మేము చేస్తుంటే ఒక ఎవరికి దీనికి ఆదాయం లే. మా ఇళ్లలో మేము తిని, మా ఇళ్లలో మేము కాఫీ తాగి ఈడ వచ్చి పని చేస్తున్నాం. 1976 నుంచి నేను ఈ కేసు నుంచి చేస్తాను. 1976 దీంట్లో కొంతమంది మేము శిష్యులము, మాకు హక్కు ఉంది దీంట్లో అని ఒక సూట్ దాఖలు చేసినారు. OS 10 1 శిష్యులు మేమేనో, మాకు హక్కు ఉందని. ఆ పిటిషన్ కూడా డిస్మిస్ అయింది. అందులో ఈ ఖుర్షిద్ బేగం అనే ఆమె కూడా పార్టీకి చేరినారు, ఆమె కూడా డిస్మిస్. వాళ్ళని కూడా ఎదిరించి అప్పుడు మా కమిటీ వాళ్ళు, అప్పుడు ఉండే ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళు హైకోర్టు పోయి వాళ్ళు క్యాన్సిల్ చేయించినారు. అది పోయింది. ఇంకోటి ఇప్పుడు నేను చెప్పినాను, OS 8 of 2005 ఇక్కడ కోర్టు ఉంది, పెండింగ్ ఉంది. ఇందులో వీళ్ళు ఫైల్ చేసిన కేసు చెల్లదు, వీళ్ళకు హక్కే లేదు, ఈ సూటే చెల్లదని హైకోర్టు ఆర్డర్ అయినప్పటికీ తప్పుడు సమాచారంతో వీళ్ళు చేస్తారు. మేము ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే, మీకు మేము 76 నుంచి 76 కమిటీ రిజిస్టర్ అయిన నుంచి దీన్ని ఆ కమిటీ పాతలు వాళ్ళ తర్వాత మేము, వాళ్ళ తర్వాత మేము మేనేజ్ చేసుకుంటానే ఉన్నాము. దీంట్లో ఎవరికి ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు, దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్టే. పబ్లిక్ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప వేరే మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. దీంట్లో రాజకీయ నాయకులు మొక్తారు తీసుకుంటున్నాడు, వాళ్ళు తీసుకుంటున్నాడు అని చెప్పి సర్వ అబద్ధం, ఊరికే కేవలం అపవాదం చేస్తున్నారు. నేను ఫైనల్గా ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇక మీదట వాళ్ళు ఇటువంటి స్టేట్మెంట్స్, ఫాల్స్ స్టేట్మెంట్స్ చూస్తే మేము ప్రాసిక్యూట్ చేసేదాన్ని కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను. 1976 ఈ కమిటీ ఉంది. ఒరిజినల్ కమిటీలో ఉన్న వ్యక్తులు జబ్బార్ సాబు, ముర్తుజా హుసేన్ సాబు, ఎస్ఐ మదార్ సాబు, ఇబ్రాహిం ఖాను, ఇనాయతుల్లా. ఒరిజినల్ కమిటీలో అందరూ పోయినారు, అది ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన మాకు ప్రెసిడెంట్, ఈ కమిటీకి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా సార్. మొదటి నుంచి 1976 ఈ కమిటీ ఏర్పాటు అయి జరిగిన నుంచి, అంటే మేము లేము అప్పుడు, మాకన్నా ముందు ఉండే వాళ్ళ పెద్దలతో ఆయన ఉన్నాడు. అదే కమిటీ కంటిన్యూ అవుతున్నది. ఇప్పుడు అదే కమిటీలో ఇప్పుడు ఈయనే ప్రెసిడెంట్. అంతే, ఒకటి చెప్పండి.
నేను ఈ హజరత్ నజరుల్లా షా సాహెబ్ మా దర్గా మేనేజింగ్ కమిటీ యొక్క ట్రెజరర్ను. దీని యొక్క పూర్వపరాలన్నీ ఇంతవరకు మన దాదాపీర్ గారు చెప్పారు. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదలిచేది దాని గురించి కాదు. మీ అందరికీ తెలుసు, ప్రొద్దుటూరులో ఉన్న అందరికీ తెలుసు. ఏ విధంగా అంటే ఇక్కడ ఈ స్థలం రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయని. ఈ రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయంటే ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నాయి? ఇప్పుడు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు బాబా ఫఖరుద్దీన్ అనే తను, సలీం అతను, వాళ్లకు లీగల్ నాలెడ్జ్ లేదు. మిడిమిడి జ్ఞానంతో ఉంది, సగం తెలిసి సగం తెలియకుండా. ఏదన్నా సూట్ అని డిస్మిస్ అయిందంటే ఎవరు వేస్తారు, ఎవరు డిస్మిస్ అయింది తెలియకుండా అది డిస్మిస్ చేస్తారు మాకే అని కాళ్ళ దగ్గర తప్ప వాళ్ళకి ఏమి కాదు. ఇప్పుడు 24/876/23 మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా వేస్తున్నారని మా హైకోర్టు కొట్టేసింది అంటారు. అది ఎవరు? మొన్న రోడ్ ఎంక్రోచ్మెంట్ అప్పుడు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేయాలన్నప్పుడు వాళ్ళ గోడ మున్సిపాలిటీ స్థలం ఉంది తీసేయడానికి అని వచ్చినప్పుడు మేము కూడా మా షాదీఖానా గోడ పగలగొట్టినాం, ర్యాంప్ ఉంటే. వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మేము తీసేసినాం. వాళ్ళు వస్తే వాళ్ళు అయ్యా మాది ఇది ఛాతీతో నడుస్తుంది, మీరు గోడ పడగొడితే కష్టం అవుతుంది మా అని చెప్తే కూడా వాళ్ళు ఎక్కడ పడగొడతారు అనే ఉద్దేశంతో పోయి హైకోర్టు పోతే హైకోర్టులో వాళ్ళకి ఏం చెప్పారు, ఇది వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోండి అన్నారు. ఇప్పుడు మీరు అందరికీ తెలుసు ఏమంటే 1986లో ఖుర్షిద్ బేగం వాళ్ళు ఇది మాది అని డాక్టర్ శివారెడ్డి అనే అతనికి అమ్మేశారు స్థలం మొత్తం. ఇది మొత్తం అని చెప్పడానికి మీకు వాళ్ళకు సగం సగం మిడిమిడి జ్ఞానం ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్థలము మొత్తము 3 ఎకరాల 23 సెంట్లు, 3 ఎకరాల 23 సెంట్లు ఉంటే 67 సెంట్లు గవర్నమెంట్ స్కూల్ పబ్లిక్ పర్పస్కు ఎవరి స్థలమైనా గవర్నమెంట్ అక్వైర్ చేయొచ్చు. 63 1971లో అక్వైర్ చేసింది. తర్వాత 1982లో 1 ఎకరా చిల్లర థర్డ్ కాలనీ కొరకు అక్వైర్ చేసింది. అది వాళ్ళు ఏమంటారు, మాకు ఇప్పటికీ 3 ఎకరాల 23 సెంట్లు ఉంది, మేము దానిపైన ఫైట్ చేస్తున్నాం. ఎక్కడ ఫైట్ చేస్తున్నాం, ఏ కోర్టులు ఫలానా వేస్తున్నాం, ఇది ఆల్రెడీ గవర్నమెంట్ 71లో అంటే ఇప్పటికి 55 ఏళ్ల కిందట అక్వైర్ చేసింది. 82లో థర్డ్ కాలనీకి అప్లై చేస్తున్నా అంటే 43 ఏళ్ళ కిందట చేస్తున్నారు. అది ఆ కాంపెన్సేషన్ వచ్చింది, సగం మేము లెక్క తీసుకుని ఇంకొక అమౌంట్ కోర్టులో పెండింగ్ అని ఉంది, ఇంకా తేలక. ఇప్పుడు మనకు ఉండేది 1 ఎకరా 56 సెంట్లు మాత్రమే నికరంగా ఉంది. ఆ 1 ఎకరా 56 సెంట్లలో 1 ఎకరా 56 సెంట్లలో ఇది షాదీఖానా కట్టాము 21 సెంట్లో 2000sలో. దర్గా వెనకాల మసీద్ కట్టినాం. అంతా పోను ఇప్పుడు 1 ఎకరా వంతు ఉంటుంది. ఇది ఇందాక చెప్పా కదా, 1986లో శివారెడ్డి అనే వ్యక్తికి అమ్మేస్తే డాక్టర్ అమ్మితే అప్పుడు ఈ ఖుర్షిద్ బేగం వాళ్ళ తమ్ముడు రాజారెడ్డి దగ్గర పనిచేస్తున్నాడు డ్రైవర్గా. రాజారెడ్డిని పిలుచుకొచ్చారు. రాజారెడ్డి అంటే ఎవరు? ఎక్స్సీఎం రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు. అప్పుడు మున్సిపాలిటీలో పంచాయతీ జరిగి ఇది పబ్లిక్, ఇది ఏ ఒక్క ఖాందాన్కు ఫ్యామిలీకి సంబంధించింది కాదు, దీని ఆస్తిలో దీన్ని దీపారాధన చేసి డెవలప్ చేయాల్సిందే తప్ప ఎవరు కాదు అని తీర్మానం చేసిన తర్వాత అప్పుడు మేము కమిటీ వాళ్ళు ఏం చేస్తామంటే, అరే ఇక్కడ ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు పనుల వాళ్ళు ఉంటారు, ఎవరినో వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు వచ్చి కనబడుతుంది, అట్లా వద్దు, ఇది ముస్లిమ్స్ ప్రాపర్టీ అని తెలియాలనే ఉద్దేశంతో మసీదు కట్టాం. ఆ మసీదు 5 ఏళ్ళు పట్టింది మాకు కట్టడానికి. చందా 50 రూపాయలు రాస్తే 8 మంది, 9, 10 మంది 10 సార్లు తిరిగింటాం 50 రూపాయలు వసూలు చేసుకునే కొరకు. అంత కష్టపడి మసీదు కట్టినాం. మసీదు కట్టినాం, ఎవరు వాళ్ళు కట్టినా మేము కట్టినాం. మసీద్ కట్టడం డెవలప్మెంట్ కాదు. రాజారెడ్డి గారు వచ్చినప్పుడు వరదరాయుడు వీళ్ళంతా వాళ్ళు వచ్చి చేసింది. తర్వాత ఎట్లా ఇంకా ఇన్కమ్ సోర్స్ బంకులు వాళ్ళకు, పాపం బీద వాళ్ళకు 500-500తో స్టార్ట్ చేస్తాం. ఎట్లా మెయింటెనెన్స్ సరిపోవడం లే. అందుకు ముక్తార్ బయట ముందుకు వచ్చి ఇక్కడ షాదీఖానా కద్దామని షాదీఖానా కట్టి ఇనిషియల్ గా ఆయన పాపం అమౌంట్ ఇన్వెస్ట్ చేశాడు. ఆ ఇన్వెస్ట్ చేస్తే మళ్ళా ప్రొద్దుట్లో వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళంతా వడ్డీ లేని రుణాలు ఇచ్చినారు. అట్లా ఉండబట్టి కట్టినాము. ఈ షాదీఖానా వల్ల వీళ్ళు చేసిన వేరే రకాల కారణాల వల్ల ఒక 5-6 ఏళ్ళు నడచలేదు. ఈ షాదీఖానా రన్నింగ్ అప్పటి నుండి ఆల్మోస్ట్ 80% ఆఫ్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి. ఇంకా 20% ఉన్నాయి. మీటింగ్ పెట్టాం, జనవరి 2025లో మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వరదరాజులరెడ్డి గారు వచ్చారు, సీఎం సురేష్, పోట్లగుత్తి సురేష్ నాయుడు గారు వచ్చారు. అప్పుడు ఇది మీరు చాలా నోబుల్ కాస్ట్ మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ కాంపౌండ్ గోడకు అయ్యే ఖర్చులో 10 లక్షల మెటీరియల్ ఇస్తానని నేను వాగ్దానం చేసినాను. 22 లక్షల దాకా ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేస్తాం. ఇది డెవలప్మెంట్ కాదా? వాళ్ళు చేస్తున్నారు, ఈ కమిటీ చేసిందా? ఇది జనాలందరికీ తెలుసు. కానీ మా పైన వేస్తున్నారు. ఏమని? అయ్యా వాళ్ళు దాంట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ పెట్టినారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కడుతున్నారంటే మేము కాంపౌండ్ కట్టుకుంటే మా మున్సిపల్ కమిషనర్ వచ్చారు, ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. మా పాత పడిపోయిన గోడ కాంపౌండ్ గోడ ఎత్తి కట్టుకోవడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎట్లవుతుంది? బాగా నీట్ గా కనబడుతుంది, ఎంత నీట్ గా ఉంది, బాగుంది ఇప్పుడు స్థలము. ఇవన్నీ డెవలప్మెంట్ కదా. వాళ్ళల్లో ఎవరు చీపురు పుల్ల పని డెవలప్మెంట్ చేస్తున్నారా? వాళ్ళకి ఎంతసేపు దీన్ని అమ్ముకొని ఎట్లా తినాలి అని, అంతే తప్ప మిగతా వేరే రెండో వాళ్ళకు ఆలోచనే లేదు. ఎందుకు ఈ మధ్యలో కూడా అంటే ఒక 4-5 ఏళ్ల కింద స్థలం అంతా మాదే, 3 ఎకరాల చిల్లర, మేము వాళ్ళంతా కబ్జా చేస్తున్నారు. ఎవరు కబ్జా చేస్తున్నారు? గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. 1 ఎకరా 67 సెంట్లు, మిగిలిన దాన్ని మేము ప్రొటెక్ట్ చేస్తున్నాం. ఇది లేకపోయింటే కన్నా ఎప్పుడు ఇది పరువు అయిపోయి మాకు దీనిపైన ఎట్లెట్లా చేయాలని మాకు కాంక్రీట్ ఒక అవగాహన అయితే ఉంది. ఎట్లా ఇప్పుడు దీనిలో ఈ షాదీఖానా కట్టడానికి 80% ఆఫ్ క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ అంతలోనే 12 లక్షలు బయట తెచ్చాం. నేను 2 లక్షలు వేసిన, ఆయన లక్ష వేస్తారు, ఇక్కడ ఉండే వాళ్ళు తలా ఇంత లక్షలు వేసిన తర్వాత బయట ప్రజలు తెచ్చినాం. అది చేసి మళ్ళీ 12 లక్షలు చేసి మళ్ళీ చేసాం. మళ్ళీ ఈ అప్పులు తీరాలి. దర్గా మంచి దర్గా కట్టాలనే ఉద్దేశం మా ఉంది. ఇప్పుడు దర్గా చందాలంటే ఎవరు ఇవ్వరు, శిష్యులు వేసుకుంటా, శిష్యులు శిష్యులు వేసుకుంటా, మసీదు ఏదో ఇస్తారు కానీ దర్గాలకు చందాలు ఇవ్వరు. ఎందుకంటే దర్గాలకు ఫాతిహాకు వస్తారు, వాళ్ళే డబ్బులు వేసిపోతారు. కాబట్టి దర్గాలకు ఇవ్వరు చందాలు. దర్గా అంటే లక్ష 2 లక్షలతో కట్టేది కాదు. ఆయన ఇప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేస్తారా, ఎవరు డెవలప్మెంట్ చేయలేదు. తర్వాత దీంట్లో ఇంకో అది నా వరకు నేను ఇంకా కమిటీలో పెట్టలేదు, కానీ నా వరకు ఏముందంటే ఇంత పెద్ద ఆస్తిని ఆయన ప్రొద్దుటూరు కొరకు వదిలిపెట్టకపోయినాడు. ఆయన వారసులు చాలా దీనస్థితిలో ఉన్నారు. దీని వచ్చే ఇన్కమ్తో వాళ్ళను పునరావాసం ఇస్తే దీన్ని వాళ్ళకి కానీ మాకు కానీ హక్కు కలిగించుకోవాలని కాదు, వాళ్ళను ఏ విధంగా పునరావాసం చేయగలం, వాళ్ళను వాళ్ళ కాళ్ళపైన ఏ విధంగా నిలబెట్టగలం అని మా కమిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని నా మనసులో ఉంది. అది ఇంతవరకు పెట్టలేదు. ఈ రోజు ఫస్ట్ టైం ఈ ప్రెస్ మీట్ మీద పెడుతున్నాము. కాబట్టి దయచేసి ఈ అందరికీ తెలుసు ఇట్లా ఇష్యూస్ జరుగుతున్నాయి, రెండు కమిటీలు ఉన్నాయని, ఏ కమిటీ అని ఎవరికి ఆలోచించరు. కానీ ఒకటే నేను అనేది, ఈ షాదీఖానా కట్టింది ఎవరు, మసీద్ కట్టింది ఎవరు, ఆ స్థలం డెవలప్మెంట్ చేసింది ఎవరు, ఇప్పుడు కూడా మెయింటైన్ చేసింది ఎవరు అని అందరికీ తెలుసు. వాళ్ళు మీరు అడగండి, ఎందుకు ఇప్పుడు దీన్ని వాళ్ళు కౌంటర్ ఏమైనా పెట్టొచ్చు. అయ్యా నువ్వు వేసిన సూట్ ఏమని ఒక మాట అడగండి వాళ్ళకి.